హలో అండి, happy new year first of all అందరికీ. సో యాక్చువల్గా లాస్ట్ మాన్సూన్ టైంలో అండి, లైక్ జూన్ ఎండింగ్ జూలైలో GOA వెళ్ళాం ఒకసారి. Just three days short trip అండి. కాకపోతే మాన్సూన్ టైంలో వెళ్ళాం, అదొక క్యూరియాసిటీ ఉండింది అసలు ఎలా ఉంటుంది అని. డాబోలిం ఎయిర్పోర్ట్లో దిగంగానే ఫస్ట్ ఈ కసినో అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేస్తాయి. అండ్ ఈ కార్ రెంటల్ అయితే పక్కా తీసుకోండి. ఇది వేగస్ కార్ రెంటల్, నేను వేరే వీడియో చేస్తాను దానికి రివ్యూగా. ఫస్ట్ మేము ఉతోర్డా బీచ్కి వెళ్ళాం. అక్కడ ఒక లోకల్ చెప్పారు ఆయన, ఈ బీచ్ చాలా కొంచెం సెక్లూడెడ్గా ఉంటుంది, రష్ ఉండదని. అండ్ బీచ్ అలాగే నిజంగానే బాగుంది, కామ్గా ఉంది, పీస్ఫుల్గా ఉంది. కాకపోతే మాన్సూన్ టైం. ఆ తర్వాత కోల్వా బీచ్కి వెళ్ళాం. ఇక్కడ కొద్దిగా క్రౌడ్ ఉంది, కొంచెం వాటర్ ట్రిబ్యూటరీస్ అవి జాయిన్ అవుతూ ఉంటాయి బీచ్కి. అదేంటో వాటర్ కొంచెం red colour, maybe because of the soil and అది. బట్ యా, అలాగ ట్రిబ్యూటరీస్ కలుస్తూ ఉంటాయి. అండ్ ఈ కోల్వా బీచ్ కొంచెం సౌత్ గోవాలో అదే కొంచెం మంచిదే. ఇది ఇంకా అగోండా బీచ్ కొంచెం పాపులరే. ఒక రెస్టారెంట్లో ఫుడ్ తినేసి ఇంకా హోటల్కి చెక్ ఇన్ అయిపోయాం. అదే టైంలో T twenty world cup final అవుతుందండి అప్పుడు. ఆ వరల్డ్ కప్ ఫైనల్లో మనం గెలిచాం అప్పుడు. సో అదొకటి ఈవెంట్, అది అలా చూస్తూ కార్లో కూర్చొని ఆగిపోయాం. అండ్ రాత్రి డిన్నర్ వచ్చేసి అదే హోటల్లో స్విమ్ అప్ స్వీట్లో ఉన్నాం మేము. అక్కడే టీ షాప్ అని చిన్న చిన్న క్యాఫే, కాకపోతే ప్లేస్ మాత్రం చాలా బాగుంది, ఫుడ్ కూడా బాగుంది, డీసెంట్గా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా మన కోసం ఫ్రెష్గా అమూల్ మిల్క్ తెప్పించి టీ పెట్టాడు. అబ్బో అనుకున్నాను. అండ్ డెజర్ట్ వెరైటీ అవన్నీ ఉన్నాయి. కాకపోతే మీరు కొద్దిగా వెజిటేరియన్ కనుక అయితే రెడ్ డాట్ గ్రీన్ డాట్ చూసుకోండి, ఎందుకంటే ఎగ్ బాగానే వేసేస్తారు ఈ డెజర్ట్స్లో. అండ్ హోటల్ కూడా చాలా నీట్గా ఉందండి. అండ్ ప్రతి పూల్స్ ఉన్నాయి, కామన్ పూల్ ఉంది అండ్ కొన్ని రూమ్స్కి ఓన్ పూల్స్ కూడా ఉన్నాయి ప్రైవేట్గా. కంప్లీట్ విజిబిలిటీ బ్లాకేజ్ అయితే లేదు, లైట్కి కనిపిస్తాం, బట్ బాగానే ఉంది. ఇదిగోండి పిజ్జా అవన్నీ తినేసి ఆర్డర్ చేసుకొని ఇంక రాత్రి ఫుల్ హంగర్ మీద తినేసి అలాగే ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం. ఇదండి ఆ పూల్. టెంపరేచర్ కంట్రోల్డ్ అయితే కాదు, కోల్డ్గా ఉంది కాబట్టి అసలు వాడలేదు. రూమ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, పెద్దగా ఉంది, వెల్ మెయింటైన్డ్గా ఉంది. అండ్ అంత రూమ్కి ఒక రస్టిక్ ఫీల్ వచ్చింది. అంటే అంత వుడ్ వుడ్ కబోర్డ్స్, ఎక్కడ ప్లైవుడ్లు వాడినట్టు అలా ఏం కనిపించలేదు, అంత వుడ్తో ఉన్నాయి. అండ్ రూఫ్, ఫ్లోరింగ్ అంతా వుడ్, అదొక రస్టిక్ ఫీల్. ప్యానలింగ్ చేసి ఉండొచ్చు మోస్ట్ లైక్లీ వాల్స్ నాకు తెలిసి, కానీ ఆ లుక్ కోసం ప్రయత్నించారు. చైర్స్, ఫర్నిచరు అంతా వుడ్తో చేశారు. సో అది మంచి ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. టీవీ అవి ఉన్నాయి కానీ మనం పెద్దగా చూడలేదు, జస్ట్ కొన్ని పాటలు పెట్టుకున్నాం అంతే. కెటిలు, టిష్యూస్, టవల్స్, బాత్రూమ్స్ అవన్నీ నీట్గా వెల్ మెయింటైన్డ్ అండి. మేము త్రీ డేస్ ఉన్నాం.
అంటే two nights and both days మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చాడు. అండ్ బ్రేక్ఫాస్ట్తో కలిపి మనకి సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడండి హోటల్ ఛార్జ్. అండ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడే ఉండదు, ఇంకొద్దిగా జస్ట్ ఒక టూ మినిట్ వాక్ చేస్తే వైట్ ఫ్లవర్ అని వీళ్ళదే ఉంది, వీళ్ళ హోటలే అది కూడా. ఆ వైట్ ఫ్లవర్లో బుఫే బ్రేక్ఫాస్ట్ ఇస్తాడు. వీళ్ళకి మనం చెప్పినా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ మనకి తీసుకొస్తారు మన రూమ్కి. కాకపోతే మనకు అన్ని ఐటమ్స్ తేలేరు కదా, సో అక్కడికి వెళ్తే మనకి కావాల్సిన ఐటమ్స్ చూడొచ్చు, మనకి నచ్చిన కాఫీ పెట్టించుకోవచ్చు, అలా అలా. అండ్ ఈ వైట్ ఫ్లవర్ ప్లేస్ అయితే ఇంకా ప్రీమియంగా ఉంది, చాలా వెల్ మేడ్, పెద్ద పూలు. కాకపోతే ప్రైవేట్ పూల్స్ ఉన్నాయో లేదో తెలియదు కానీ అదే పెద్ద పూలు అంత చాలా బాగుండిందంట వైట్ ఫ్లవర్ ప్లేస్ కూడా. ఇది మనం బుఫే బ్రేక్ఫాస్ట్, మనం జస్ట్ జ్యూసు పూరి అవి తీసుకొని ఇంకా మళ్ళీ మనం ఎన్ని కవర్ చేయాలంటే అన్ని కవర్ చేయాలి కదా, సో తీసుకొని ఇంక బయలుదేరిపోయాం. అండ్ ఇదండి వైట్ ఫ్లవర్ ప్లేస్ ప్లేస్ పెద్ద పూలు అని చెప్పాను కదా. అండ్ ఇంకా బ్రే ఆ దగ్గరలోనే షాపింగ్ కూడా ఉంది, కానీ ఇది వాగాటర్ ఏరియాలో మేము ఉన్నది. ఆ తర్వాత అంజునా బీచ్కి వెళ్ళాం. వాగాటర్ సాయంత్రం వెళ్దాంలే దగ్గరే అని చెప్పేసి వదిలేసి అంజునా బీచ్కి వెళ్ళాం. అండ్ అండి అసలు మాన్సూన్ అని ఏమో కానీ నైట్ టైం మాత్రం అసలు ఖాళీ. మామూలుగా గోవా నైట్ లైఫ్ అది ఇది అంటారు, ఇక్కడ నైట్ టైం మేము వెళ్ళిన టైంలో అంటే June July of twenty twenty four టైంలో ఖాళీగా ఉండింది. అండ్ చాలా భయం వేసింది, అసలు వెళ్ళబుద్దే అవ్వలేదు. సో మామూలుగా అయితే చాలా నైట్ లైఫ్ ఉంటుంది, రాత్రి కూడా అందరు తింటూ ఉంటారు అలా చెప్తారు. సో అదే అండి అంజునా బీచ్ దగ్గర, ఇది నార్త్ అంజునా బీచ్ కూడా నార్త్ గోవానే, ఇది కాలంగేటు. అంజునా బీచ్ దగ్గర చాలా కెఫేస్, అంటే మాయన్ క్లబ్ ఒకటి, ఇంకా తలాసా ఒకటి, ఇవి చాలా పాపులర్. ఇదిగోండి ఇలాగ క్లౌడ్స్ వేస్తూ ఉన్నాయి, అప్పుడప్పుడు వర్షం పడుతుంది, పరిగెట్టడం లోపలికి, రెస్టారెంట్లు ఉంటాయి అక్కడికి, లేకపోతే ఫుడ్ కోర్ట్లు ఉంటాయి అక్కడికి, షాపింగ్ ఉంటాయి అక్కడికి. సో అలా చాలా ఎక్కడ పడితే అక్కడ షాపింగ్ ఉంది, చాలా షాప్స్ ఉన్నాయి. కానీ క్వాలిటీ మాత్రం గ్యారంటీ చేయలేం, ఎందుకంటే తీసుకున్న కొన్ని అలాగా వెంటనే చినిగిపోయినవి ఉన్నాయి కాబట్టి, అంటే వాష్ వేయంగానే ఇంటికి వచ్చి వాష్ వేయంగానే చినిగిపోయినవి ఉన్నాయి కాబట్టి క్వాలిటీ కమెంట్ చేయలేను. ఇది వాగాటర్ బీచ్ అండి. చూసిన అన్ని బీచ్ల్లో ఇది నార్త్ గోవా కిందే వస్తుంది వాగాటర్. ఇది డర్టీయెస్ట్, అసలు డర్ట్ లిటరలీ ఫ్లోటింగ్ అరౌండ్ అండి ఈ వాగాటర్ బీచ్లో. మరి ఎప్పుడు ఇలాగే ఉంటుందా లేకపోతే మరి ఆ టైంలో ఇలా ఉందో నాకు తెలియదు, కానీ వాగాటర్ బీచ్లో అసలు వాటర్ టచ్ కూడా చేయలేదు. అండ్ వాగాటర్ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే మనం రాక్స్, బేసిక్గా రాక్స్ అన్నీ ఉంటాయి, అక్కడి నుంచి ఫోటోలు తీసుకోవడం అవి ఇవి చేయొచ్చు, అది దాని స్పెషాలిటీ.
అక్కడ బోర్డు కూడా పెట్టారు చూడండి, అంటే ఆ పాయింట్ కన్నా ముందు వెళ్ళకూడదు అని. అండ్ రాక్స్ చాలా స్లిప్పరీ కూడా అవ్వచ్చండి ఈ వాటర్ తగిలి, సో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఫోటోగ్రాఫిక్ ప్లేస్ అనే చెప్తాను. అండ్ ఈవినింగ్ అయితే స్వస్తిక్ అని ఒక డిన్నర్ క్రూజ్ తీసుకున్నాం. ఇది అసలు ఎందుకు తీసుకున్నాం అంటే ఏదో సరే వచ్చాం కదా ఒక చెక్ బాక్స్, అంటే వచ్చాం ఏదో చేసేద్దాం ఒక డిన్నర్ క్రూజ్. ఆ మాండోవి రివర్ మీద క్రూజ్ ఇది. అసలు ఇదేమి సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి. ఫుడ్ ఓకే ఓకే, వెజిటేరియన్ పైగా మేము. అండ్ అసలు డీజిల్ స్మెల్ వస్తూ ఉంటుంది. అండ్ మాన్సూన్ టైంలో పైన కొద్దిగా వర్షం పడింది అప్పుడు, మళ్ళీ కిందకు వచ్చి కూర్చోవడం. ఆ డీజే అయితే అసలు ఎందుకు కొట్టాడురా డీజే అన్నట్టుంది. పాటలేమో సౌండ్ క్వాలిటీ అంత బాగోలేదు. అండ్ అంటే ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్రూప్గా వెళ్ళి సరే ఆ డెక్ మీద రాత్రి చల్లగాలి పీల్చుకుందామంటే ఓకే పర్లేదు. ఆ డీజే కోసం అవి ఏమంత ఇంప్రెసివ్ అనిపించలేదు. కానీ వెళ్ళంగానే ఏదో కొద్దిగా ఇచ్చి ఆ సైట్స్ అయితే బాగున్నాయి. ఆ చుట్టుపక్కల క్రూజులు ఉంటాయి అవి బాగున్నాయి. ఇంకా ఫ్లోటింగ్ కసినోస్ అవన్నీ. ఇదిగోండి డీజే. ఫ్లోటింగ్ కసినోస్, ఆ కసినోస్ అవన్నీ మేము చేయలేదు. కానీ ఇదిగోండి మాన్సూన్ తిరిగి హోటల్కి వెళ్తున్నప్పుడు ఇది పరిస్థితి. అండ్ ఇంకా రెస్ట్ తీసేసుకొని రాత్రి హ్యాపీగా ఆ నెక్స్ట్ డే క్యాండలిం బీచ్కి వెళ్ళినాం. క్యాండలిం బీచ్ ఉన్న అన్ని బీచ్ల్లో అదే మాకు నచ్చింది అదే క్యాలంగ్యూట్ క్యాండలిం ఇవి బాగా నచ్చాయి అన్నిటిలో. అంటే క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది, వెల్ మెయింటైన్డ్గా ఉన్నాయి, లైఫ్ బాయ్స్ ఉన్నారు, అంటే నీట్గా ఉన్నాయి అండ్ వెల్ మెయింటైన్డ్. మధ్యలో ఒక కారు కూడా వచ్చి తారు వేసుకొని బీచ్ శాండ్ మీద దాన్ని నడుపుతూ వెనక్కి వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అనే పరిస్థితి కూడా ఉంది. ఓకే, అండ్ లాస్ట్ డే అండి ఇంకా బయలుదేరే ముందు తలాసా అని ఒక క్యాఫేకి వెళ్ళాం. యాక్చువల్గా ఫస్ట్ ఆ ముందు రోజు వెళ్ళాం. ఆ ముందు రోజు వెళ్తే మినిమం బిల్ ఫోర్ థౌజండ్ అన్నాడు, ఇంకొచ్చేసాం. అందుకు మళ్ళీ వెళ్ళి ఆ వీక్ డేస్ వెళ్తే మినిమం బిల్ లేదు, బట్ వీకెండ్స్ కనుక వెళ్తే మినిమం బిల్ ఫోర్ థౌజండ్ చేయాలి. సో అది చూసుకొని వెళ్ళండి. అండ్ మామూలు వీక్ డేస్ అయితే గుడ్. అండ్ కార్ రెంట్లోడు కొంచెం ఇరిటేట్ చేశాడు, నేను అది వేరే వీడియో చెప్తాను మీకు. క్వాలిటీ కార్ కార్ క్వాలిటీ బాగుందండి, కానీ మాకు బఫర్ టైం ఉంది కాబట్టి సరిపోయింది. అంటే నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చూశాను ఇలాగ కార్ వాళ్ళు ఇరిటేట్ చేస్తారని. కార్ క్వాలిటీ బాగుంది కానీ చివరిలో కొంచెం టెన్షన్ పెట్టాడు, అంటే మనకు బఫర్ ఉంది కాబట్టి పర్లేదు. అండ్ వచ్చేటప్పుడు అంటే కొత్త ఎయిర్పోర్ట్ ఇది, మనోహర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇది మోపా ఎయిర్పోర్ట్ అని కూడా అంటారు లోకల్స్, అది చూసాం. సో రెండు చూసిన అకేషన్ వచ్చింది మాకు, పాత ఎయిర్పోర్టు కొత్త ఎయిర్పోర్టు. సో అదండి గోవా మాన్సూన్ ట్రిప్. మాన్సూన్లో వెళ్ళాలా? మాన్సూన్లో వెళ్ళొచ్చు.